అందరికీ నమస్కారం, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో విశాఖ ఎమ్మెల్సీకి సంబంధించి ఆగస్టు ముప్పై తారీఖున ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం సంచలనాత్మకమైన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ యొక్క ఎమ్మెల్సీ పోటీ నుంచి ఉపసంహరించుకుంటున్నట్టు ప్రకటన అయితే వెలువడించారు. ఓ పక్క వైసీపీ నుంచి సీనియర్ లీడర్ botsa satyanarayana గారు ఇప్పటికే ఏదైతే నామినేషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం యొక్క పోటీ నుంచి ఎందుకు ఉపసంహరించుకుంది, దానికి సంబంధించి విశ్లేషించడానికి మనతో ఉన్నారు Sr Journalist Kanaka Durga గారు. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, చూస్తా ఉన్నాం సాధారణ ఎన్నికలు జరిగిన తర్వాత మొదటిసారిగా ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నిక అయితే జరగడం జరుగుతుంది ఈ నెల ముప్పై తారీఖు. అయితే దీనికి సంబంధించి కూటమి ప్రభుత్వం యొక్క పోటీ నుంచి ఉపసంహరించినట్లు నిన్నటి రోజున చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. ఎందుకు ఉపసంహరించింది అనుకోవాలి?
ఇప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి ఊహించని రీతిలో చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం ఉంటుంది, ఆయన అనౌన్స్మెంట్స్ ఉంటాయి. అందుకు ఇది ఒక తార్కాణం. ఇప్పుడు ఆయన ఏం చేశాడండి జగన్మోహన్ రెడ్డి, భయపడి వాళ్ళ జెడ్పీటీసీ ఎంపీటీసీలని పాడేరు అరకుకు సంబంధించిన వాళ్ళని ఎక్కడ తీసుకెళ్ళాడు? బెంగళూరుకి. అంత ఎమ్మెల్సీ ఎన్నిక కోసం వాళ్ళని అక్కడ తీసుకెళ్ళాలా, నెంబర్ వన్. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఎంత భయపడుతున్నాడో అర్థమవుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ మినిట్ వరకు ఎటువంటి అనౌన్స్మెంట్ ఇవ్వాల. రకరకాల ఊహాగానాలు సాగాయి, మనకు తెలుసు. ఆయన పెడతారు, ఈయన పెడతారు, జనసేన నుంచి పోటీ చేస్తారు, అందరికీ వాళ్ళ ఆలోచనకు వదిలేశారు ఆయన. వదిలేశాక మధ్యలో జగన్మోహన్ రెడ్డి ఒక మాట అన్నారు, మీకు గుర్తుంటే. ఆయన ఏమన్నారంటే, ఇదే మేమైతే వైసీపీ అయితే మేము పోటీలో ఉండము, అంటే మాకు తక్కువ మెజారిటీ ఉంది, మాకు మేము నెగ్గము అనుకుంటే మేమైతే పోటీలో ఉండమని అన్నాడు. ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎంతమంది అంటే ఎనిమిది వందల ముప్పై ఎనిమిది, ఇందులో ఐదు వందల డెబ్బై చిల్లర ఎంతో వైసీపీ వాళ్ళకి, ఇరవై ఐదు మంది జనసేన, మిగతా వాళ్ళు తెలుగుదేశానికి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే, ఇక్కడ ఓడిపోతామని భయం కాదు ఆయన చెప్పింది. ఆయన చాలా కరెక్ట్గా మాట్లాడారు. ఈరోజు మేము ఎందుకు తప్పుకుంటున్నాము అనే దానికి ఇప్పుడు మీరు తీసుకుంటే కనుకైతే నైతికత ముఖ్యం, నైతిక విలువలు ముఖ్యం, నెగ్గటం ముఖ్యం కాదు. ఇప్పుడు అక్కడ మేము ఒకసారి వాళ్ళని విభేదించాక, ఇప్పుడు బొత్సాతో కావచ్చు, లేకపోతే వైసీపీ వాళ్ళతో కావచ్చు, మళ్ళీ వాళ్ళ మనుషులు క్రాస్ ఓటింగ్ చేసి మాకు ఓటు వేస్తారు, మా అభ్యర్థిని గెలిపిస్తారు, కానీ మాకు అటువంటి గెలుపు అక్కర్లేదు అని. అంతేగాని ఇదేదో భయపడి మేము ఓడిపోతాం కాబట్టి మేము వెనక్కి తగ్గుతున్నాం అనేది కాదు. ఎందుకంటే గతంలో కూడా ఇదే వైసీపీకి సంబంధించిన జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, కౌన్సిలర్స్ కావచ్చు, తెలుగుదేశం అభ్యర్థిని గెలిపించారు మనకు గుర్తుంటే. కాబట్టి ఇప్పుడు బొత్స నెగ్గుతాడా నెగ్గడా అనేంత భయంలో ఉన్నారు వాళ్ళు. ఎంత సిగ్గుచేటండి, బొత్స లాంటి సీనియర్ నాయకుడు ఎమ్మెల్సీగా నిల్చోవటం ఒక ఎత్తు అయితే, ఓడిపోతాడేమో అనే భయపడడం ఇంకో ఎత్తు.
ఓకే
ఈ భయం అనేది ఒక బొత్స కాదు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి ఉంది చూశారు, అక్కడ హాస్యాస్పదం అసలు. ఎందుకంటే నువ్వు అసలు ఒక ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేశానంటావు, ఏంటి నాకు why not one seventy five అన్నావు, అప్పుడు వన్ ఫిఫ్టీ వన్ వచ్చినప్పుడు ఎగిరెగిరి పడ్డావు. చంద్రబాబు నాయుడు గారిని ఇరవై మూడు మంది ఉంటే నువ్వేమో ఎన్ని మాటలు అన్నావు. అటువంటి నువ్వు ఈరోజు పదకొండు వస్తేనే నీ వల్ల భరించలేకపోతున్నావు. ఇప్పుడు ఒక ఎమ్మెల్సీని గెలిపించుకోవటం కోసం ఇన్ని నాటకాలు ఆడుతున్నావు కదా.
Okay
కాబట్టి ఇది సమయం చూసి దెబ్బ కొట్టడం అంటే ఇది.
okay
చంద్రబాబు నాయుడు గారు ఆ పని చేశారు. ఇప్పుడు గెలవడం పెద్ద విషయం కాదు, గెలిపోవటంలో అందరికీ ఉంటాయి.
okay
చంద్రబాబు నాయుడు గారు చూడందే లేదు ఆయన జీవితంలో. ఎత్తులు చూశారు, పల్లాలు చూశారు, అన్నీ చూశారు, మాటలు పడ్డారు, ప్రజల కోసం పార్టీ కోసం అన్నీ చేశారు ఆయన. సో ఇవాళ గెలిచినప్పటికీ నూట అరవై నాలుగు మంది ఉన్నప్పటికీ అటు నుంచి వాళ్ళని కావాలంటే తీసుకోవటం ఒక సెకండ్ పని, కానీ అది ముఖ్యం కాదు.
okay
మాకు గెలవడం ముఖ్యం కాదు, మాకు విలువలు ముఖ్యం, నైతికత ముఖ్యం అని ఆయన ఇవాళ ప్రూవ్ చేశారు.
okay ఇక్కడ ఏంటంటే మేడం, మీరు గమనించుకుంటే వైసీపీ నుంచి ఏదైతే కోవట్లు కావచ్చు వీళ్ళందరూ కూడా టీడీపీలోకి రావాలని ఆశిస్తూ ఉన్నారు. అయితే ఇది ఒక అవకాశంగా చూసుకుంటున్నారు వాళ్ళందరూ కూడా. అటువంటి వ్యక్తుల్ని తెలుగుదేశం పార్టీలోనికి ఆహ్వానించడం ద్వారా ప్రజాస్వామ్య విలువలను తొంగలోకి తొక్కుతున్నట్టు అవుతుందని చంద్రబాబు నాయుడు అయితే భావించడం జరిగింది. దీని ద్వారా ప్రజలకి తెలుగుదేశం పార్టీకి మరింత మద్దతు పలికే అవకాశం ఉందనుకోవచ్చా?
ఖచ్చితంగా ఇప్పుడు తీసుకోరని మనం అంటలే. ఇప్పుడు సందర్భాన్ని బట్టి, అంటే ప్రాంతాన్ని బట్టి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ బట్టి కొంతమందిని తీసుకుంటారు పార్టీలోకి, దానివల్ల వచ్చిన నష్టం ఏం లేదు. నిజంగా వాళ్ళు జెన్యున్, వాళ్ళు మోసపోయారు ఆ పార్టీ చేతుల్లోనో లేకపోతే ఆ నాయకుల చేతుల్లోనో అన్నప్పుడు మీరు చెప్పినట్టుగా వాళ్ళని తెలుగుదేశం తీసుకోవచ్చు, జనసేన తీసుకోవచ్చు, కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ బట్టి నిజంగా వాళ్ళు జెన్యున్ అనుకుంటే తీసుకుంటారు.
ఓకే
కానీ ఇప్పుడు బొత్సాకు సంబంధించి వాళ్ళని తీసుకుని అవసరం లేదు అది.
ఓకే
ఎందుకంటే మనకి బొత్స నేచర్ తెలుసు. బొత్స యాక్చువల్గా తెలుగుదేశంలో చేరాలని ట్రై చేశారు ఆయన ఈ ఎమ్మెల్సీకి నిల్చునే ముందు.
ఓకే
కానీ ఈలోగా జగన్మోహన్ రెడ్డి వలేసి ఆపాడు ఆయన్ని.
ఓకే
కాబట్టి ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే వాళ్ళు వాళ్ళు ఊహించింది ఇది, ఈ పరిణామం. ఎలాగా తెలుగుదేశం ఓడిపోతుంది అనే ఒక భ్రమలో ఉన్నారు, ఇంకో పక్క తెలుగుదేశం గెలుస్తుందేమో అని భయంలో కూడా ఉన్నారు.
ఓకే
రెండు వాళ్ళ దగ్గరే ఉన్నాయి. ఇప్పుడు ఆ భయంతో కదండి ఎక్కడో తీసుకెళ్ళి బెంగళూరు యలహంకాలో వాళ్ళని పెట్టడం ఏంటి, జెడ్పీటీసీ ఎంపీటీసీలని. అంటే నువ్వు ఒక చిన్న స్థాయి ఒక చిన్న కేడర్ని కూడా నువ్వు కాపాడుకోలేకపోతే ఇంకా నువ్వు నాయకుడిగా ఏం పనికొస్తావు జగన్మోహన్ రెడ్డి కదా.
ఓకే
సో ఇక్కడ జరుగుతున్నది అది. మీకు చంద్రబాబు నాయుడు గారు అంటే ఇది పరిణతి అంటే ఇది, అంటే దూరదృష్టితో ఆలోచించి తొందరపడకుండా మన గెలుపు ఒకటే లెక్క కాదు, గెలుపు ఒకటే ముఖ్యం కాదు అనుకుంటే ఈ రకమైన నిర్ణయాలు తీసుకుంటారు. కాదు మనం గెలవాలి బై హుక్ ఆర్ కుక్ అనుకుంటే జగన్మోహన్ రెడ్డి లాగా ఆలోచిస్తారు.
ఈ ఎమ్మెల్సీ గెలుపు ద్వారా వైసీపీ సాధించేది ఏమైనా ఉందా? ఒకవేళ గెలిస్తే వాళ్ళు
ఏం సాధిస్తారండి? ఏమీ లేదు. ఇప్పుడు అదొక అదొక గొప్పగా చెప్పుకుంటారు, మాకు భయపడి తెలుగుదేశం వెనక్కి వెళ్ళిపోయింది అంటారు. అంటే వాళ్ళకి అదొక్కటే వాళ్ళకి తెలుసు. అంతేకాని అంటే వాళ్ళు ఏ రకంగా ఆలోచన ధోరణి ఉంటుందంటేనండి, ప్రతి దాంట్లో నెగిటివ్ తప్ప లేదు వాళ్ళు మన కోసం ఈ రకంగా చేశారు, ఇది మంచి పద్ధతి అని అప్రిషియేట్ చేసే విధానం ఉండదు. ఒక రాజకీయ నాయకుడికి ఎలా ఉండాలంటే, నువ్వు ఏళ్ళు గడిచే కొద్దీ నీలో ఒక పాజిటివ్ ఇది పెరగాలి, ఎదురు వాళ్ళలో కూడా మంచిని గుర్తించగలగాలి. అది పార్టీ కావచ్చు, ప్రజలు కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, ఎవరైనా కావచ్చు. అది లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి లాగా ఇంట్లో కూర్చుంటారు. అది ఉంటే కనుకైతే ఎన్ని దెబ్బలు తిన్నా కూడా మళ్ళా పైకి లేచి, మీకు ఫీనిక్స్ పక్షి తెలుసు కదా, అట్లా చంద్రబాబు నాయుడు గారు ఒక ఫీనిక్స్ పక్షి ఆయన.
ఓకే, ధన్యవాదాలండి. చూశారు కదండి, విశాఖ ఎమ్మెల్సీ పోటీకి సంబంధించి తప్పుకోవడానికి గల విశ్లేషణ అయితే మేడం గారు చక్కటి విశ్లేషణ ఇవ్వడం జరిగింది. మరొకసారి మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.